నల్గొండ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి భద్రాద్రి జిల్లాలో ప్రచారం నిర్వహించారు. పాల్వంచ, కొత్తగూడెం కేంద్రాల్లో ఉదయం వాకర్స్తో ముచ్చటించారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయాలని అభ్యర్థించారు.
సీనియర్ కార్యకర్త.
ఈ సందర్భంగా ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిరంకుశ వైఖరి వల్లే ఎన్నికలు జరుగుతున్నాయని అన్నారు. పట్టభద్రులకు కేసీఆర్ అన్యాయం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిందన్న ప్రేమేందర్ రెడ్డి పట్టభద్రుల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ నెరవేర్చని హామీలు ఇస్తోందని విమర్శించారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నికలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ యొక్క ఎన్నికల్లో ఇరవై ఏడవ తేదీన జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ వన్, ఆ యొక్క వన్ పక్కన నా పేరు పక్కన ఒకటి అని రాసి మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రులందరికీ సవినయంగానే మనవి చేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ కానీ ఓటు అడిగే యొక్క నైతిక హక్కు లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఈ ఉప ఎన్నిక తెచ్చిందో ఫస్ట్ ప్రజలకు సమాధానం చెప్పాలి. నీ రాజకీయ పబ్బం కోసం స్టాండ్ బై ఉపయోగించుకున్నావు, పట్టభద్రులను అవమానపరిచినావు. నీకు ఎమ్మెల్యే కావాలనుకుంటే ఎమ్మెల్యే పోటీ చేయనుంటివి. పట్టభద్రులను పోటీ చేసి ఇంతమంది పట్టభద్రులు నీకు ఓటేసి గెలిపిస్తే వాళ్ళని అవమానపరిచి వాళ్ళ చీదరించుకొని నువ్వు రాజీనామా చేసి పోయినవే, దానికి కారణం ఏంది ఫస్ట్ చెప్పు, నువ్వు ఎందుకు రాజీనామా చేసినావు అనేది. కాబట్టి అందుకోసమే బీఆర్ఎస్కు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదో మాటలు చెప్పి అధికారంకి వచ్చి ఇవాళ ఆ మాటలను నెరవేర్చలేని యొక్క స్థితిలో అబద్ధాలు ఆడుతూ ఇవాళ ఏదో రకంగా గందరగోళం సృష్టించే పనిచేస్తుంది.